పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా దేవ, కృపగలిగిన మా తండ్రి, ఆయుష్ ఆరోగ్యము మా అందరికీ అనుగ్రహించి మీ సన్నిధి వెలుగును తండ్రి అనుభవిస్తూ మా విశ్వాసంలో తండ్రి స్థిరులమవుతూ మీ ఎదుట సరి చేసుకోవలసిన విషయాల్లో సరి చేసుకుంటూ మమ్ములను మేము మీకు అప్పగించుకోవటానికి ఒక మంచి సమయంలోకి మమ్మల్ని నడిపించినందుకు స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మా మధ్యకు రావలసిన వారు ఎవరైనా ఉంటే వారందరినీ కూడా మాతో చేర్చమని ప్రాధేయపడుతూ చరిత్రలో నుండి కొన్ని సంగతులు ధ్యానించడానికి మేము సిద్ధపడుతున్నాం తండ్రి. దానిని అర్థం చేసుకునే, దానిని గ్రహించగలిగే, దానిని ఆలోచించగలిగే వివేచన మీ బిడ్డలందరికీ ప్రసాదించమని చెబుతున్న సంగతులు ప్రభా వారికి వినుచున్నప్పుడు అనాసక్తిగా మారకుండా వారికి ఆసక్తి కలుగులాగున తండ్రి, వారికి అర్థమయ్యే రీతిలో నేనును కూడా వారికి అర్థమయ్యే రీతిలో చెప్పడానికి నాకు కూడా శక్తిని ప్రసాదించుకోండి తండ్రి. వినుచున్న వారికి కూడా ఇది ఎల్లప్పుడూ వారి వినికిడిలో ఫలింపజేస్తూ ఎప్పటికీ వారికి జ్ఞాపకం ఉండులాగున కృప చూపించమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన సంఘమంతటికి మన ప్రభువు రక్షకుడు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో పేరు పేరున శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ మనం ఈ బుధవారం బైబిల్ తరగతిలో ఒక సిరీస్లో మనం ముందుకు వెళ్తున్నాం. రాజుల మొదటి గ్రంథము 6వ అధ్యాయం. దీన్ని మనం ఆలోచించుకుంటూ దీనికి సమాంతరమైన అధ్యాయాలు దినవృత్తాంతాల 2వ గ్రంథము 3వ అధ్యాయం మనం చదువుకుంటూ 2వ అధ్యాయం 3వ అధ్యాయం ఇవన్నీ చదువుకుంటూ ముందుకు వెళ్తున్నాం. దానిలో భాగంగా ఇప్పటికే 3 విషయాలు మనం ఈ రాజుల మొదటి గ్రంథం 6వ అధ్యాయం నుండి సొలొమోను గారు కడుతున్న గురించి 3 విషయాలు మనం విన్నాం. జ్ఞాపకం ఉన్నాయా, మర్చిపోయారా? ఒకటి టైం, 7 సంవత్సరాలను ఉంది కదా. యోహాను సువార్తలో 46 సంవత్సరాలను ఉంది. ఇంతకీ 7 సంవత్సరాల 46 సంవత్సరాల అని చర్చించుకుంటూ ముందుకు వెళ్ళాం. అది ఒకటి. ఒక ఆలయాన్ని కట్టాలంటే ముందు స్థలం ఉండాలి, ఏ స్థలంలో కట్టాడు దాని గురించి. అలాగే లాస్ట్ వీక్ సోదరుడు స్టీఫెన్ గారి ద్వారా దేవాలయంలో ఉపకరణాలు, సుమారు 12 స్టోర్ రూమ్, 11 ఉపకరణాలు చెప్పి స్టోర్ రూమ్ ఒకటి చూపించి 12 ఉపకరణాలు వాటి ఆత్మీయ అర్థాలు సోదరుడు స్టీఫెన్ ద్వారా మనం విన్నాం. ఈ మూడు కూడా మన యూట్యూబ్ ఛానల్లో మీకు అర్థం కాకపోతే మరల విడిచిపెట్టకండి. ఈరోజు నాలుగవ భాగంలోకి మనం వస్తున్నాం. అలాగే వచ్చే వారం, పై వచ్చే వారంతో ఈ గ్రంథాన్ని గురించిన పరిపూర్ణమైన వివరణ నేను ఫినిష్ చేస్తాను. వచ్చే వారం వెళ్ళకండి. అలాగే రెగ్యులారిటీ పాటించండి. రెగ్యులారిటీ అంటే క్రమం. ఈ టైంకి కంపల్సరీ ఎక్కడ ఉండాలి? తరగతిలో ఉండాలి. ఈ టైంకి తరగతిలో ఉంటే ఖచ్చితంగా ఆ సిరీస్ వెళ్తుంది. లాస్ట్ వీక్ నేను వేరే చెప్పించవచ్చు సోదరునితోటి, కానీ కంటిన్యూషన్ దెబ్బతినకూడదు. నేను ఆ ఉద్దేశంతోనే నేను చెప్పాల్సిన విషయాన్ని సోదరుని ద్వారా పంచుకోవడం జరిగింది. కంటిన్యూషన్ దెబ్బతినకూడదు. కాబట్టి నోట్స్ రాసుకోండి, దాన్ని రివిజన్ చేసుకోండి. ఈ రెండిటితో పాటు యూట్యూబ్లో ఉన్న విషయాన్ని కూడా ఒకసారి చూడండి. రైట్, ఇప్పుడు వెళ్దాం. గంగాళం ఉంది, అలాగే బయట బలిపీఠం ఉంది, అలాగే లోనికి వెళ్తే దీపవృక్షాలు ఉన్నాయి, ధూపార్తులు ఉన్నాయి, సన్నిధి రొట్టెల బల్లలు ఉన్నాయి. ఇవన్నీ చూసాం. ఆ తర్వాత పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిపోతే అక్కడ నిబంధన మందసం, ఆ మందసంలో కొన్ని వస్తువులు ఉన్నట్టుగా మనం చూస్తాం. అర్థమవుతుందా? దేవాలయాన్ని మూడు భాగాలుగా విభజించుకోండి. ఈ మూడు భాగాలు ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. ఈ మూడు భాగాలుగా విభజించుకుంటే ఆవరణములోనికి ఎవరైనా రావచ్చు. ఆవరణములోనికి, పరిశుద్ధ స్థలంలోకి అందరూ పోవడానికి గుర్తుపెట్టుకోండి. సొలొమోను గారి దేవాలయం అన్నా ప్రత్యక్ష గుడారం అన్నా రెండు ఒకటే. కాకపోతే కొలతలు, దేవాలయపు కొలతలు కాస్తంత ఎక్కువగా ఉంటాయి. ప్రత్యక్ష గుడారంలో అది పర్మనెంట్ కట్టడం కాదు, అది ఒక చోట ఉండేది కాదు. అది డేరా టైపు, వారు వెళ్ళిన ప్రతి చోట దాన్ని వేసుకునేవారు ప్రత్యక్ష గుడారం. కానీ ఇది అలా కాదు, పర్మనెంట్గా ఒక చోట ఉండిపోయేది దేవాలయం అన్నది. సో దావీదు గారికి దేవాలయం కట్టాలన్న ఆలోచన అప్పుడే వచ్చింది. దేవుని మందసం ఎక్కడ ఉందనుకున్నాడు ఆయన? డేరాల్లో ఉందనుకున్నాడు ఆయన. డేరాలంటే ప్రత్యక్ష గుడారం. మేమేమో సరంబి వేసిన ఇంట్లో ఉన్నాం, దేవుని మందసమేమో డేరాల్లో ఉంది, ప్రత్యక్ష గుడారంలో ఉంది, కదిలే దేవాలయంగా ఉంది అది. సో ఇది కరెక్ట్ కాదని దావీదు గారికి ఆలోచన కలిగి పర్మనెంట్గా దేవుని దావీదు గారికి కలగడం చరిత్ర, మనం చూసే చరిత్ర. రైట్, ఇప్పుడు ఈ దేవాలయం గురించి మనం ఆలోచిస్తున్నాం కనుక ఈ దేవాలయాన్ని మూడు భాగాలుగా విభజించుకుని మీరు మైండ్లో పెట్టుకోండి. మొదటి భాగం ఏంటి? ఆవరణం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఆవరణంలో నుండి మనం మన ఆలయంలోకి వెళ్తున్నాం కదా, ఏం కనబడుతుంది మనకి?